అందరికీ శుభోదయం. ద్వాదశ రాసుల వారికి ఈరోజు 21-2025 ఫిబ్రవరి శుక్రవారం ఎలా ఉందో తెలుసుకుందాం. మొదట మేషరాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. వీరు ప్రారంభించిన పనులలో ఆటంకాలు ఎదురైనప్పటికీ అధిగమించే ప్రయత్నం చేస్తారు. మిశ్రమ వాతావరణం ఉంటుంది. భవిష్యత్తు ప్రణాళికలు రచిస్తారు. అష్టమ చంద్ర సంచారం అనుకూలంగా లేదు. కొన్ని సమయాల్లో అస్థిరబుద్ధితో వ్యవహరిస్తారు. చంద్రశ్లోకం చదవాలి. వృషభరాశి వారికి అనుకూల ఫలితాలు ఉన్నాయి. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. సుసౌఖ్యం, ధైర్యం, శరీరబలం, కీర్తి, భోజన సౌఖ్యం లభిస్తాయి. శ్రీవిష్ణు ఆరాధన శుభప్రదం. ఈరోజు మిథునరాశి వారికి సుఖ సౌఖ్యాలు ఉన్నాయి. మిత్రుల సహకారం ఉంటుంది. ఒక ముఖ్య విషయమై పెద్దలను కలుస్తారు. ఫలితం అనుకూలంగా వస్తుంది. ఆర్థిక యోగం శుభప్రదం. సూర్య ఆరాధన శుభదాయకం. కర్కాటక రాశి వారు పట్టుదలతో ఆటంకాలను అధిగమించి పనులను పూర్తి చేస్తారు. ఆర్థికంగా శుభ ఫలితాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. పంచమ చంద్ర బలం అనుకూలంగా లేదు. కలహాలకు దూరంగా ఉండడం మంచిది. చంద్రధ్యానం శుభప్రదం. సింహరాశి వారు ఆశించిన ఫలితాలు రాబట్టడానికి బాగా శ్రమించాల్సి వస్తుంది. క్షమాగుణంతో బంధాలు బలపడతాయి. కొన్ని ముఖ్యమైన వ్యవహారాలలో మీరు ఆశించిన పురోగతి రావాలంటే బాగా కష్టపడాలి. దుర్గాదేవి సందర్శనం శుభప్రదం. కన్యరాశి వారికి ఈరోజు మంచి ఫలితాలు ఉన్నాయి. భవిష్యత్తుకు సంబంధించిన కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ప్రారంభించిన పనులలో శుభఫలితాలను సాధిస్తారు. మీ ప్రతిభ, పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. గోవిందనామాలు చదివితే బాగుంటుంది. తులరాశి వారి యొక్క స్థిర సంకల్పాలు నెరవేరుతాయి. వృత్తి, ఉద్యోగాల్లో ఆటంకాలు ఎదురవకుండా చూసుకోవాలి. ఉత్సాహంగా పనిచేయాలి. ఒత్తిడి పెరుగుతుంది. అనవసర ఖర్చులు చేస్తారు. ఇష్టదైవారాధన మేలు చేస్తుంది. వృశ్చిక రాశి వారికి మనఃసౌఖ్యం ఉంది. మీ మీ రంగాల్లో మంచి పేరు సంపాదిస్తారు. ఒక శుభవార్త మీ మనోధైర్యాన్ని పెంచుతుంది. స్థానచలన సూచనలు ఉన్నాయి. ఆర్థికంగా ఎదుగుతారు. దుర్గాస్తుతి చదివితే బాగుంటుంది. ధనుస్సు రాశి వారు మానసిక ప్రశాంతతను కోల్పోకుండా చూసుకోవాలి. ప్రారంభించబోయే పనుల్లో శ్రమ పెరుగుతుంది. కష్టపడితే కానీ ఫలితాలు దక్కవు. వివాదాలకు దూరంగా ఉండాలి. ఆర్థిక నియంత్రణ అవసరం. విష్ణు సహస్రనామాలు చదివితే మంచి జరుగుతుంది. మకర రాశి వారికి మంచికాలం కొనసాగుతుంది. ఏ పని ప్రారంభించినా సులువుగా పూర్తవుతుంది. నలుగురిలో మంచి పేరు సంపాదిస్తారు. కుటుంబ సౌఖ్యం కలదు. ఇష్టదైవ ప్రార్థన మరింత మేలు చేస్తుంది.
కుంభరాశి వారు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో ప్రోత్సాహకర వాతావరణం ఉంటుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. శుభకార్యక్రమాలలో పాల్గొంటారు. బంధు మిత్రులతో కలిసి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటారు. శ్రీయాంజనేయస్వామి దర్శనం శుభప్రదం. ఇక మీనరాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. మీ మీ రంగాల్లో పెద్దల నుంచి మన్ననలను పొందుతారు. బంధుమిత్రులతో ఆచితూచి వ్యవహరించాలి. మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. శ్రీగణపతి ఆరాధన శుభకరం. శుభమస్తు. ధన్యవాదములు.